అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. పుస్తకం తిబ్బే నబీ నుంచి ఒక హదీస్. ఈ పుస్తకంలో పదహారవ టాపిక్ అన్నమాట. ఆవు పాలు ఆరోగ్యానికి హితకారి టాపిక్ అన్నమాట. ఆవు వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని ఎన్నో ప్రయోజనాలున్నాయనే విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆమోదిస్తారు. కొన్ని జాతుల ప్రజలైతే గోవును దేవతగా భావించి పూజిస్తున్నారు కూడా. అయితే సృష్టికర్త మూసా ప్రవక్త అలైహిస్సలాం ద్వారా ఈజిప్టు ప్రజల చేతులతో గోవును వధింపజేశాడు వధింప చేశాడు. ఈ విధంగా గోవును బలి చేయించి ఇజ్రాయిల్ ప్రజల ఇజ్రాయిల్ ప్రజల హృదయాల నుండి గోభక్తిని పెకిలించడం జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హితోక్తి, మీరు మీపై ఆవు పాలను తప్పనిసరి చేసుకోండి, దీని వైద్యం ఔషధం, దీని మాంసములో వ్యాధి ఉంది. జాదుల్ ముఆద్ పుస్తకం. పస్ పాశ్చాత్యులైన ప్రాచ్యులైన పసిపిల్లలకు తల్లి పాల తర్వాత ఆవు పాలనే ఇస్తున్నారు. కారణం, ఆవు పాలు ఇతర పశువుల పాల కంటే తక్కువ సాంద్రత కలిగి తొందరగా జీర్ణమవుతాయి, పైగా శక్తిని స్వస్థతను కూడా కలిగిస్తాయి. సో ఇదండి ఇలా టాపిక్ అనమాట. పుస్తకం వచ్చేసి తిబ్బే నవి అనమాట. తిబ్బే నవి అంటే చూడండి ఇక్కడ తిబ్బే నవి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైద్య విధానం. ఓకే, వైద్యము తెలుగులో అనమాట ఈ పుస్తకము. ఓకేనా అండి? So thank you so much. Please share this video.